Hello friends, welcome back to our channel Suma vlogs 8587. మేమైతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. అసలు మార్నింగే వెళ్ళాల్సింది, బట్ ఏంటంటే నాకు స్కూల్లో అయితే లీవ్ ఇవ్వలేదండి. నేను వెళ్ళేసరికి చిన్న చెల్లెలు, రెండో చెల్లెలు అయితే వంట ప్రిపేర్ అయితే చేశారండి. మా మరదలు కూడా ఉంది ఈసారి. ఇగో మా అల్లుడితోటైతే కొద్దిసేపు మా మరుదులు ఎంజాయ్ చేస్తూ అన్ని గోల్ చేపిస్తూ ఆడిపిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు బాగా. మేమైతే మిస్ అయ్యాము. మేము కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయ్యామండి. ఇంకా నాన్నగారు చనిపోవడం చాలా బాధాకరం, బట్ ఏం చేయలేము, ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళాల్సిందే. ఇక్కడైతే మా రెండో చెల్లెలు మా నాన్న గుర్తు చేసుకొని కొంచెం ఇదిలో ఉంది. మేమైతే ఇంకా మనమందరం ఇంకా అలాగే ఫీల్డ్లో ఉంటే మా అమ్మ కూడా డల్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఆ బాధ అనేది బయటికి కనపడకుండా, ఇగో ఇక్కడ మా అల్లుడు ఉన్నాడు కదా, మా అల్లుడితోటి కొంచెం ఆ బాధను పోగొట్టుకొని ఎంజాయ్ అదే ఇంకా సరదాగా అయితే ఉన్నామండి. ఇంకా అందరం ఏడిస్తే అంటే మా అమ్మ ఒకటే బాగా దిగులు పడుతుంది కదా. సో ఇంకా ఎలాగో పోయిన వాళ్ళైతే మనం ఎంత ఏడ్చినా తీసుకురాలేము కదా, ఉన్న వాళ్ళని సంతోషపెట్టడమే కదా.
ఫేస్‌బుక్‌లో పెట్టేస్తాం దీన్ని.
పెట్టుకో. అంటది.
లేకపోతే రేపు పొద్దున్నే న్యూస్ ఛానల్లో
వాడికి ఎన్ని లైకులు వస్తాయి రేపు పెడితే? అందరూ గేమ్ పెడతారు. పిల్లలు దండం పెట్టుకొని తీర్థం తీసుకొని, ఆ ప్రసాదం తీసుకొని పోతారు.
పెద్దక్కేది? అక్క, ఇదిగో.
నా బ్యాగ్ ఏమో నాకు తెలియదు, నువ్వే తెచ్చావా?
ఇదిగో తెచ్చాను.
వాళ్ళ నాని, నాని డబ్బాలు ఎత్తుకొని పోతుంది. మమ్మల్ని ఏం ఎత్తుకొని పోదు.
ఇంకా వాళ్ళైతే తినేసారండి. ఇంకా తర్వాత మా మరదలు, నేను, మా తమ్ముడోళ్ళు, మా అమ్మ అందరం కలిసి మేము భోంచేస్తున్నాము. భోజనం అయిపోయిన తర్వాత తొందరగా పడుకుందాము, ఎర్లీగా వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి పడుకుంటే మా అల్లుడు మమ్మల్ని అసలు పడుకోనివ్వలేదండి. మేము ఏదో ఎత్తుకెళ్ళిపోతామని చెప్పేసి మాకు కాపలాగా అయితే ఉన్నాడు. 12:30 అయినా సరే పడుకోలేదు. చూడండి వాడు అల్లరి.
రేయ్, అసలు వాడి చుట్టూరు ఏ మంత్రాలు అవని పిలువురా. రే గణేష్, మంత్రాలు అవని పిలువు.
చూసారు కదండి, 12:30 అయినా కానీ నిద్రపోలేదు. ఇక్కడైతే మా పిల్లలు ఐదుగురు పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. కాసేపు సరదాగా ఉంటుందని చిన్న క్లిప్ అయితే తీశాను. ఇక నేనైతే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక చూసారా ఈ వీడియో అయితే ఎలా ఉందనేది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. బాయ్ అండి.